హాయ్ అండి, గుడ్ మార్నింగ్. మార్నింగే కటింగ్ అయితే ప్రాసెస్ స్టార్ట్ చేశాను. చూడండి, ఇది ప్రిన్స్ కట్ బ్లౌజ్. ప్రిన్స్ కట్కి ఫ్రంట్ హుక్స్, నెక్ ప్యాటర్న్ వచ్చేసి మనకు ఫ్రంట్ దోరీస్ వస్తాయి అన్నమాట. ఇలా డిజైన్గా కట్ చేశాను. అలాగే ఈ పక్కకు షేప్ చేశాను అనమాట ప్రిన్స్ కట్లో. నెక్స్ట్ బ్యాక్ వచ్చేసి ఇలా కట్ చేసుకున్నాను. వీ నెక్ ఇచ్చాను. వి అంటే కరెక్ట్ వి కాదండి, కొంచెం రౌండ్గా తీసాను సర్కిల్లో. ఈ డెప్త్ అనేది కొంచెం కర్వ్ వస్తుంది అనమాట ఇక్కడికి. సో ఇక్కడ మళ్ళీ బౌ పెట్టాలి, శారీ మ్యాచింగ్ బౌ వస్తుంది. సో ఇది బ్యాక్, ఈ రెండు ఫ్రంట్. అలాగే హ్యాండ్స్ వచ్చేసి చిన్నగా పెట్టానండి. తను చిన్నగానే అడిగింది కాబట్టి చిన్నగా పెడుతున్నాను. సో ఇదన్నమాట కటింగ్ అయితే. స్టిచ్చింగ్ ప్రాసెస్ అనేది నేను లైవ్ వీడియోలో చూపిస్తానండి. ఒక పది గంటల వరకు అయితే నేను లైవ్లోకి వస్తాను ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్కి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఈ బ్లౌజ్ చూడాలనుకున్న వాళ్ళు చూసేయచ్చు. దీనికి పైపింగ్ మాత్రం ఈ గోల్డ్ అయితే వేస్తానండి. బ్లౌజ్ కటింగ్ ఎలా ఉందో నాకైతే చెప్పండి, బాగుందా లేదా అనేది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ అభిప్రాయం ఇంకా ఏమన్నా అడగాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వారైతే. So thank for watching, thank you.